Hi friends, ఇప్పుడు ఎక్కడ చూసినా నిమిషప్రియ గురించి ఆ టాపిక్, అటు సోషల్ మీడియాలో అయితే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అయితే మొత్తం ఎక్కడ చూసినా నిమిషప్రియ గురించి మాట్లాడుతున్నారు. అసలు నిమిషప్రియ ప్రియ ఎవరు, ఈ యెమెన్ ప్రభుత్వం ఎక్కడుంది, ఆ దేశం ఎక్కడుంది, అసలు వీళ్ళిద్దరి మధ్యలో కేఏ పాల్ ఎందుకు వచ్చిండు, అసలు ఉరి అయిపోద్ది, అలా ఉరి అవుతుంది, ఉరి తీసే శిక్ష అమలు చేస్తారు అనే టైంలో ఒక ట్విస్ట్. కేఏ పాల్ వెళ్ళి మత పెద్దలతో కలిసి ఒక ఒక మాట మాట్లాడడం జరిగింది. నేను ఒక అద్భుతాన్ని నేను ఒక అద్భుతాన్ని నేను ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తాను, నేను వచ్చిందంటే ఒక అద్భుతం, నేను వచ్చినా అంటే కంపల్సరీ ఒక అద్భుతం అయితే జరుగుతుంది అనడం ఒక అది అదొక డిఫరెంట్ వర్డ్ అనిపిస్తుంది. ఎందుకంటే నేను వచ్చిన తర్వాత ఒక అద్భుతం జరుగుతుంది, కేఏ పాల్ అన్నమాట. నేను వచ్చిన అంటే ఒక అద్భుతం జరుగుతుంది, చూడండి మీరు వేచి చూడండి, అద్భుతాన్ని చేసి చూపిస్తానని చెప్పడం జరిగింది. సరే, మొత్తానికి అటు ఏదైతే మత పెద్దలు ఈ ముస్లింకి సంబంధించిన ముస్లింకి సంబంధించిన మత పెద్ద మాట్లాడిండా, లేదు అంటే కేఏ పాల్ మాట్లాడిండా, ఎవరు ఎలాంటి చర్చలు జరిపారు అనేది ఇంకా మనకు పూర్తి ఆధారాలతో దొరకలేదు. కాకపోతే మొత్తానికైతే కేఏ పాల్ అన్న తర్వాత అది నిజమైంది, అద్భుతం చేసి చూపిస్తా అన్నట్టు అద్భుతం చేసి చూపించడం జరిగింది. ఆమెకి ఇప్పుడు ఉరిశిక్ష అనేది క్యాన్సిల్ కాలేదు, రద్దు కాలేదు, జస్ట్ వాయిదా వేయడం జరిగింది. సో ఆ వాయిదా ఎందుకు వేశారు, అసలు ఏం జరిగింది అంటే, ఈ నిమిషప్రియ ఎవరైతే ఉందో కేరళకు సంబంధించిన ఒక నర్సు. సో ఆమె ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇక్కడ చేయలేని పరిస్థితి, ఇక్కడ సంపాదించలేను, మరి కనీసం నా ఫ్యామిలీని పోషించాలి కాబట్టి నేను యెమెన్ దేశానికి వెళ్ళి అక్కడ చేస్తానని చెప్పేసి అక్కడికి వెళ్ళి కొన్ని రోజులు అయితే జాబ్ చేయడం జరిగింది. బాగానే సెటిల్ అయింది, మంచిగా సంపాదిస్తుంది, పెళ్లి చేసుకుంది, పిల్లలు ఉన్నారు, భార్య భర్తలు ఉండడంగా మంచి అందరు వాళ్ళ ఫ్యామిలీ అయితే బాగుంది. సడన్ అక్కడ యుద్ధం అయితే స్టార్ట్ అయింది. అంటే అంతర్గత యుద్ధం, వాళ్ళు ఎవరైతే ప్రభుత్వం ఉందో మిలిటెంట్లు కొన్ని వాళ్ళిద్దరి మధ్యలో అదే దేశంలో ఉన్న వాళ్ళకు గొడవ అయితే అవుతుంది. దానివల్ల ఈమె ఏదైతే ఆశ ఆశ అనుకు ఆశకు ఆశకు పడ్డదో, ఆశ పడ్డట్టే నేను ఇంకా బాగా సంపాదిస్తాను, ఇంకా సెటిల్ అవుతుంది అనే టైంలో దరిద్రం ఆమెని వెంటాడింది. సినిమా స్టోరీ లానే ఉంటుంది. ఆ ఉన్న పేదరికాన్ని తట్టుకోలేకనే ఇండియా నుంచి యెమెన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా సెటిల్ అవుతుంది అనే టైంలో అక్కడ యుద్ధం వల్ల ఈ ఈమె ఈమె ఏదైతే జాబ్ చేస్తుందో ఆమె జాబ్ కూడా పోవడము, సంపాదన ఎక్కువ లేకపోవడము, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీని కూడా ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది కేరళకి. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంది, ఇంత దారుణంగా ఉంది, నా ఫ్యామిలీని కూడా నేను పంపించాను ఆర్థిక ఇబ్బందుల వల్ల అనేసి ఏం చేయాలో అర్థం కాక లాస్ట్కి బిజినెస్ చేద్దామని ఒక ఒక పొజి ఒక ఆలోచన వచ్చింది. బిజినెస్ చేద్దాం అంటే అక్కడ ఆ దేశంలో ఎలా ఉంటుంది, మన దేశంలో కాదు, ఎవడెవడో వచ్చి మన దేశం దోసుకొని పోతారు అన్నట్టు ఉండదు అక్కడ. నువ్వు ఏ ఎంత తోపైనా సరే, ప్రపంచంలో కుబేరుడైనా సరే, అక్కడ ఒక బిజినెస్ చేయాలంటే లోకల్ పార్ట్నర్ కావాలి. లోకల్ పర్సన్ అంటే అక్కడ సిటిజన్ పర్సన్ మాత్రమే దానికి ఏది పార్ట్నర్గా ఉండి చేసుకోవచ్చు, ఏ బిజినెస్ అయినా చేయొచ్చు. పార్ట్నర్గా ఉంటేనే అది సాధ్యం అనమాట. చెప్తున్నాను, ఎంత పెద్ద తోపు పోయి నేను ఒక ఇండస్ట్రీ పెడతా అన్న కుదరది. సరే లోకల్ పార్ట్నర్ ఉంటేనే ఇద్దరు కలిసి సగం సగం కలుపుకొని పెట్టుకోవాలి తప్ప మొత్తం నువ్వు పెట్టడానికి ఉండదు అని చెప్పి అక్కడ అదొక రూల్ అనమాట, ఆ దేశ రూల్.
సరే అప్పుడు ఏం చేయాలి, ఈమె ఒక బిజినెస్ చేద్దాం చేద్దాం అనుకున్నప్పుడు అక్కడ లోకల్ ఒక పర్సన్ని పట్టుకొని క్లినిక్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. క్లినిక్ స్టార్ట్ చేసిన తర్వాత బాగా నడుస్తుంది క్లినిక్, ప్రశాంతంగా ఉంది, సంపాదిస్తుంది, ఇక్కడ ఏమి సంపాదిస్తుంది, వారి పార్ట్నర్లు బాగానే ఉన్నాయి. సో ఒకసారి ఐదు మన ఇండియాకి కూడా రావడం జరిగింది, కేరళకి ఆ పార్ట్నర్ని తీసుకుని కేరళకి కూడా రావడం జరిగింది. సో ఇదంతా బాగానే ఉంది. వచ్చిపోయిన తర్వాత చిన్న డిస్టర్బెన్స్, ఏమని వచ్చే డబ్బులలో ప్రాఫిట్లో నాకే ఎక్కువ ఇవ్వాలి, ప్రాఫిట్ నాకు ఇవ్వాలి, నేను నేను ఎంత ఇస్తే నువ్వు అంత తీసుకోవాలి అంటే ఆమె ఆల్రెడీ జాబ్ చేస్తే సరిపోవట్లేదని క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. క్లినిక్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ నేను శాలరీ తీసుకోవాలంటే నాకు ఇబ్బందిగా ఉంది కదా అని తరచూ ఇద్దరు గొడవ పడేది, గొడవ పడేదట. సో ఆ గొడవ పడడంలో తను ఏం చేసిండు, నువ్వు అట్టట్లా నువ్వు ఎటు పోతావు నేను చూస్తున్నాను, నువ్వు నా దగ్గర నుంచి పోకుండా నేను చూసుకుంటా అని చెప్పేసి ఆమె పాస్పోర్ట్ లాక్కోవడం జరిగిందట. పాస్పోర్ట్ లాక్కొని ఆయన దగ్గర పెట్టుకుంది. సో పాస్పోర్ట్ లాక్కున్న తర్వాత ఇక ఈమె ఏం చేయలేని పరిస్థితి. సో నిల్లు, ఇంకో ఆప్షన్ లేదు ఈమెకి. ఏం చేయాలి ఏం చేయాలి అర్థం కాక సరే మొత్తానికి జరిగిందే జరిగిపోయింది, ఆయన దగ్గర నుంచి నేను ఎలాగైనా పారిపోదాం, ఇక్కడ ఎన్ని రోజులున్నా నా బతికింతే, సో నా ఆర్థిక ఇబ్బందులు నన్ను ఎప్పటికీ ఎంబ ఎంబడబడుతూనే ఉంటాయి, వెంటాడుతూనే ఉంటాయి అనేసి ఏం చేయాలి అర్థం కాక అతని దగ్గర నుంచి పాస్పోర్ట్ తీసుకొని దుబాయ్ పారిపోదాం అనుకుంది ఆ అమ్మాయి. సో దుబాయ్ పారిపోదాం అనుకునే టైంలో ఒక ఆలోచన వచ్చింది, ఎట్లా వాని దగ్గర నుంచి నేను పాస్పోర్ట్ తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి. అప్పటికే ఈమె మీద దాడులు చేయడము, ఇంకా మరి ఇంకో విషయం నేను అనలేను. సో ఈమె పైన దాడి చేయడము, ఈమెను సతాయించడం, తిట్టడము, అంటే కొట్టిండో ఫిజికల్గా, బట్ ఇబ్బంది అయితే పెట్టడం జరిగిందంట ఆ పర్సన్. ఇబ్బంది పెట్టకల్లా ఈమె కోపం వచ్చేసి సరే వాడిని చంపాలనే ఆలోచన ఈమెకు రాలేదు ఎప్పుడు కూడా. ఆ పాస్పోర్ట్ తీసుకొని నీ దగ్గర నుంచి ఎస్కేప్ కావాలి, పారిపోవాలి, ఇండియాకి పోవాలనే ఆలోచన ఉంది. మరి ఎట్లా ఆ పాస్పోర్ట్ లాక్కొని వాడి దగ్గర పెట్టుకుని ఏం చేయాలి ఏం చేయాలి అనే సిచ్యువేషన్లో చిన్న ఘర్షణ అయిన తర్వాత సరే వీనికి ఏదో రకం చేసేసి వీని దగ్గర నుంచి పాస్పోర్ట్ లాక్కోపోదాం అనేసి ఓ ఏదైతే ఇంజక్షన్ ఒకటి మత్తు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే మత్తుకు కూడా ఒక స్పెషల్ డాక్టర్ అయితే ఉంటాడు, ఈమె నార్మల్గా ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చేసి ఆ పాస్పోర్ట్ అయితే లాక్కుంది. లాక్కున్న తర్వాత కొద్దిసేపటికి చూసినా చలనం లేకుండా పర్సన్, ఏంది ఇలా అయిపోయింది అని హార్ట్ బీట్ చూసే కల్లా అప్పటికే ఆగిపోయింది, అంటే చనిపోయింది ఆ పర్సన్, డెడ్ అయింది. ఎందుకు డెడ్ అయిందంటే ఆ డోస్ అనేది ఎక్కువైపోయింది, చంపాలనే ఉద్దేశం ఏమీ లేదు, అనుకోకుండా ఇంజక్షన్ ఇచ్చింది. ఇంజక్షన్ వేయడం వల్ల పర్సన్ చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఒక వాటర్ ట్యాంక్లో అతన్ని పడేసి ఈమె దుబాయ్కి ఎస్కేప్ కావదామని పోవడం జరిగింది. అది ఎట్లా న్యూస్ స్ప్రెడ్ అయిందో తెలియదు, మొత్తానికి పోలీసు వాళ్ళు, హ్యూమన్ పోలీసు వాళ్ళు అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినారు. అది హ్యూమన్ చట్టాలు ఎలా ఉంటుందంటే ఒక నేరం జరిగినప్పుడు కొన్ని క్షణాలలో, నిమిషాలలో, గంటలలో, రోజులలో, వారాలలో, నెలలలో కేసు క్లోజ్ అయిపోద్ది ఆల్మోస్ట్. అంటే వాళ్ళు ఎక్కువసేపు టైం తీసుకోవడం, ఒక ఒక మనిషిని చంపినావా ఈ మనిషిని చంపాలి, బట్ ఉరి తీసేయాలి అంతే అయిపోద్ది. లేదంటే తప్పు చేసింది తప్పుకి శిక్ష పడాలి అంతే అయిపోద్ది. దాన్ని ఎక్కువసేపు లాగి అది అట్లా ఉండదు అనమాట ఆ దేశంలో.
సో వీళ్ళు ఏం చేశారంటే ఈమె వాదనలు కూడా విని అక్కడ కోర్టు మామూలుగా అసలు కొన్ని రోజులలో అయిపోయే కేసు ఏదైనా సరే ఈమె విషయంలో ఇండియా, ముఖ్యంగా ఇండియా పౌరురాలు కాబట్టి కొద్ది జాగ్రత్త ఆలోచించి వాళ్ళు ఓ స్టెప్ వేద్దాం అనుకున్నారు. దాన్ని ల్యాక్ చేశారు. అంటే ప్రతి ఒక్క వాదన కూడా వినడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. అంటే కొంతమంది ఏంటంటే మన దేశంగా తీసిన వీళ్ళు లోపల వేసేయండి అంటారు. కానీ వాళ్ళు వాదించే వాదన అది అసలు ఎంత మటుకు నిజము, కరెక్టా కాదా అని. ఎందుకంటే తప్పు జరిగి అంటే ఆల్రెడీ తప్పు జరిగిపోయింది, ఇప్పుడు ఇంకో తప్పు మనం డైరెక్ట్ శిక్ష చేసి మనం తప్పు చేయొద్దు అనే ఆలోచనతోనే దాన్ని ల్యాక్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే అక్కడ ఎట్లుంటుందంటే ఒక మనిషిని చంపినప్పుడు వాళ్ళు బయటపడడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉండదు. బట్ పడాలి అంటే ఆ ఎవరైతే బాధితులు బాధితుల ఫ్యామిలీ ఉందో వాళ్ళ కుటుంబ సభ్యులు క్షమాభిక్షణ చెప్పి పెడితే కానీ వాళ్ళకి ఆ ఉరి శిక్ష నుంచి బయటపడరు. సో గతంలోనే వీళ్ళు ట్రై చేశారు, రెడ్ మనీ ఏదైతే ఇద్దాం అనుకున్నారో ఒక ఎనిమిది వరకు ఎనిమిది డాలర్లు ఎనభై డాలర్లు ఎనిమిది లక్షల డాలర్లు సమ్ ఏదో ఒక అమౌంట్ రెడ్ మనీ, ఆ రెడ్ అమౌంట్ అయితే రెడ్ మనీ ఇద్దాం అనుకున్నారు. ఇస్తే వాళ్ళు ఒప్పుకోలేదు, వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయే కల్లా మళ్ళీ ఏం చేశారు, నిన్న కేపాల్ వెళ్ళడం జరిగింది, ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తాను అన్నాడు. సడన్నా రద్దు రద్దు కాదు పోస్ట్ పోన్ అయింది ఉరి శిక్ష. అంటే ఉరి శిక్ష పోస్ట్ పోన్ అయిందా, క్యాన్సిల్ అయిందా, మళ్ళీ నెక్స్ట్ ఇంకేమైనా ఆప్షన్ ఉందా, లేదంటే ఉరి క్యాన్సిల్ చేసి అక్కడనే జైల్లో పెడతారనేది క్లారిటీ రాలేదు. మొత్తానికి కేఏ పాల్ అద్భుతం చేస్తా అన్నట్టే ఉరి అయితే వాయిదా పడడం జరిగింది సడన్నా. పడే కల్లా అంటే వచ్చిన వార్తలు ఏంటంటే అక్కడ ఉన్న మత పెద్ద ఎవరైతే ఒక ముస్లిం సంబంధించిన మత పెద్ద ఉన్నాడో ఆయననే అక్కడ హ్యూమన్ వాళ్ళ ఫ్యామిలీతో వీళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి సెట్ చేసినట్టు ఒక మనకో వీనికి. కానీ కేఏ పాల్ అన్నట్టే నిజమైంది, అదైతే నిజమైంది. అంటే కేఏ పాల్ మాట ఎంతో కొంత నమ్మొచ్చు, ఆయన ఎంత పెద్ద గొప్ప వ్యక్తో మనం తెలుసు. రాజకీయంలోకి వచ్చిన తర్వాత జోకర్గా చూస్తున్నాం మన రెండు రాష్ట్రాలలో, కానీ అతను ఒక పెద్ద వ్యక్తే. సో మొత్తానికి అది జరిగింది. అంటే దాదాపుగా పన్నెండు లక్షల కోట్ పన్నెండు వేల కోట్ల సమేదో మొత్తానికి ఎనిమిది నుంచి పన్నెండు వరకు రెడ్ మనీ ఇవ్వాలి అని డిసైడ్ అయినారు. డిసైడ్ అయిన తర్వాత వాళ్ళు కూడా కొద్ది సానుకూలంగా సరే ఆలోచిద్దామని చెప్పడం వల్ల వాయిదా పడడం జరిగింది. సో మొత్తానికి ఇందులో కేఏ పాల్ మాత్రం క్రెడిట్ తీసుకోవడం జరిగింది, నేనే చేశాను. ఎందుకంటే ఆయన ముందే అన్నాను నేను ఒక అద్భుతం చేసి చూపిస్తాను అన్నట్టే అద్భుతం అయితే జరిగింది కాబట్టి ఆ అద్భుతాన్ని నేనే చేసిన, నా వల్లనే ఆ వాయిదా అయితే జరి వాయిదా పడడం జరిగింది. ఇది ఎవరితో సాధ్యం కాలేదు, ఇన్ని రోజుల నుంచి చర్చిస్తుంది గవర్నమెంట్, వాళ్ళతో కాలేదు, నేను చేశానని చెప్పడం జరిగింది కేఏ పాల్. మొత్తానికి ఎత్తైతే ఆమె ఒక హిందూ అమ్మాయి కాబట్టి ఆమె కావాలని ఉద్దేశపూర్వకంగా చంపలేదు కాబట్టి అనుకోకుండా చనిపోయారు. అక్కడ అనుకోకుండా యాక్సిడెంటల్గా చనిపోయాడు, ఆమె చంపాలని ఉద్దేశం కాదు ఆమెది, అనుకోకుండా చనిపోయాను కాబట్టి దాన్ని కొద్దిగా ఆ శిక్షను శిక్ష అసలు ఏం లేకుండా ఆమెని సేఫ్గా ఇండియాకు పంపిద్దామని మనం కూడా కోరుకుందాం. Thank you.